నమస్తే అండి. ఈరోజైతే నేను చాలా టేస్టీగా ఉండే ఎండాకాలం కదండి, చలవ కూడా చేస్తుంది మనకి, తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. మునక్కాయ వంకాయ టమాటా పులుసు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందైతే కడాయి పెట్టుకున్నాను, నూనె వేసుకుందాం. నూనె కొద్దిగా వేడెక్కాలండి. ఎండాకాలంలో తినటానికి కూడా పలచగా కావాలి కదండి, ఇలాగ పులుసులు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయి. సరే మీరు ట్రై చేయండి. మసాలా కూడా వేసుకోవచ్చండి. మసాలా వేసుకుంటే నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి మసాలా ఏమీ వేయట్లేదు, మామూలుగానే వండేస్తున్నాను. చూడండి, నేనైతే పావు కేజీ వంకాయలండి, 2 మునక్కాయలండి. చూడండి సన్నగా లేతగా ఉన్నవి. 4 ఉల్లిపాయలండి. పావు కేజీ ఉంటాయండి ఉల్లిపాయలు అయితే. ముందు ఉల్లిపాయలు వేసేసుకుందాం, అలాగే మునక్కాయలు కూడా వేసేసుకుందామండి. తెలుసు కదా అన్నీ వేసుకుంటే బాగా మగ్గుతాయని. పచ్చిమిరపకాయలు అయితే మనం లాస్ట్లో వేసుకుందాం. అలాగే వంకాయలు కూడా వేసేసుకుందామండి. చూడండి ఉప్పు నీటిలో వేసుకున్నాను నేను వంకాయలు, నల్లబడకుండా ఉంటాయి. ఇలా వేసుకుంటే ఎక్కువ ఉప్పు వేసుకుంటే అలా ఉంటాయండి. ఎంతసేపు ఉంచుకున్నా. పెద్ద ముక్కల కింద కోసుకోవాలండి. ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం ముక్కలు మగ్గటానికి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందామండి. పసుపు ఉప్పు ముక్కలు బాగా పట్టేలాగా కలిపి వేసుకుందాం. కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుందామండి. ఈ మగ్గాలండి. ఉల్లిపాయలు, మునక్కాయలు, వంకాయలు ఒకేసారి మగ్గిపోతాయండి మెత్తగానే. ఇలా వేసుకుంటే అన్నీ ముక్కలకి కారం ఉప్పు బాగా పడతాయండి, రుచిగా కూడా ఉంటాయి మనకి ఇవి పులుసులో. చూడండి ఎంత బాగా మగ్గిందో, ఇలా మగ్గాలండి ముక్కలు. ఇప్పుడైతే మనం ఇందులో కారం వేసుకుందాం. పులుసు కదండి, కొద్దిగా కారం ఎక్కువే పడుద్ది. మీరు అది చూసుకొని వేసుకోండి, ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. నేనైతే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటున్నాను, దాని గురించి కొద్దిగా వేసాను కారం. ఇప్పుడు ఒకసారి మనం ఇలా కలుపుకుంటే కారం అనేది ఎగిపోద్దండి నూనెలోకి, పచ్చివాసన పోద్ది. ఒక నిమిషం అంతే, ఎక్కువ అవసరం లేదండి. కారం కూడా మంచి వాసన వస్తుంది ఇలా ఎగుతుంటే.
చూసారా, అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం పావు కేజీ టమాటాలు అండి ప్యూరీ చేసుకున్నాను. ఈ టమాటాలు అయితే సరిగా ఉడకట్లేదు, అందుకని నేను మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నాను. మీరు మామూలుగా వేసుకుంటే అలాగే వేసుకోండి. ఇలా వేసుకుంటే పులుసు కూడా చిక్కగా ఉంటుంది మనకి గ్రేవీ కింద. ఇవి బాగా కలిపేసుకొని నూనె తేలే వరకు వండుకుందాం. ముక్కలు చూసారా, ఈ కారం సరిపోదనుకుంటే వేసుకోండి. నేనైతే పచ్చిమిరపకాయలు వేస్తాను కదా, కారం అయితే నాకు సరిపోద్ది. మూత పెట్టి నూనె తేలే వరకు వండుకుందాం. చూడండి, ఉడుకు మొదలైంది కదా. ఈ టైంలో మనం పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు అయితే కొద్దిగా ఉడికితే నేనైతే 6 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇలా వేసుకుంటే పులుసులు బాగుంటాయి. ఇలాగ ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి నూనె తేలే వరకు వండుకుందాం. చూడండి, ఇలా దగ్గర కంటే ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం చింతపండు పులుసు వేసుకుందాం. పులుసు తగ్గట్టు వేసుకోవాలండి, మరి ఎక్కువ వేసుకోకూడదు, తక్కువ వేసుకోకూడదు. ఒక చిన్న నిమ్మకాయ కన్నా కొద్దిగా ఎక్కువ అండి చింతపండు. అలా పిసికి ఉంచుకున్నాను, చూసుకొని వేసుకుందాం. ఒకసారి కలిపి చూసుకుంటే మనకు తెలిసిపోద్దండి ఎంత పులుసు పడుతుందో. మరి ఎక్కువ వేసుకున్నా కూరగాయలు బాగుండదండి, సరిపడా ఉండాలి. మరీ సప్పగా ఉన్నా కూడా టేస్ట్ ఉండదండి. ఇందులో మసాలా వేసుకునే వాళ్ళు అయితే మసాలా వేసుకోవచ్చండి. కొద్దిగా పులుసు పడుతుందండి. అంటే నేను వేసుకున్న చింతపండు అంతా సరిపోయిందండి కరెక్ట్గా. ఒకసారి ఇలా కలిపేసుకొని ఉప్పు కూడా కొద్దిగా పడుతుందండి. ఇప్పుడు మనకి ఎంత పులుసు కావాలో అన్ని నీళ్ళు వేసుకుందాం. ముప్పావు గ్లాస్ వేసానండి నీళ్ళు అయితే. కొద్దిగా చిక్కగా ఉంటేనే బాగుంటుంది పులుసు, ఇది ఉడకాలి కదండి. మూత పెట్టి వండుకుందామండి. ఉప్పు కూడా వేసుకుందాం. చూడండి, ఉడుకుతుంది కదా. మనం మధ్యలో మధ్యలో అలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుద్ది. కొద్దిగా పెద్ద మంట మీద వండుకోవాలండి, తొందరగా ఉడికిపోవాలి కదా, లేకపోతే మరీ మెత్తగా అయిపోతాయి ముక్కలు. ఇప్పటికే వంకాయలు చూడండి అసలు కనిపిస్తున్నాయేమో, బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇలా ఉడికితేనే టేస్ట్ బాగుంటుందండి. ములక్కాడలు కూడా మెత్తగా ఉడికిపోయాయి చూడండి, కాలిపోతుంది. కొత్తిమీర ఉంటే వేసుకొని దించేసుకోవచ్చండి. చూసారా, అయిపోయింది పులుసు. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.